Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నాభి నొప్పి అనే దాని గురించి తెలుసుకుందాము. నాభి నొప్పి అనేది చాలా మందికి తెలియదు. అయితే పొట్ట చుట్టూ ఉన్నటువంటి నరాలన్నీ కూడా టైట్గా అయిపోయి, అంటే ఇది ఎందువల్ల అవుతుంది అంటే అధికంగా బరువులు మోయడం వల్ల కానివ్వండి, లేదా లేపడం వల్ల కానివ్వండి, బరువులు లేపడం, బరువులు మోయడం వల్ల కానివ్వండి, పొట్ట మీద వెయిట్ పడే ఎక్సర్సైజులు చాలా మంది జిమ్లోకి వెళ్ళి చేస్తుంటారు, అలాంటి వాటి వల్ల కానివ్వండి, ఈ పొట్ట నరాలన్నీ పట్టుకొని అక్కడ ఉన్నటువంటి నాభి అంటే బొడ్డు దగ్గర ఉన్నటువంటి నాభి అనేది తొలగడం అనేది జరుగుతుంది, అంటే పక్కకు జరగడం అనేది జరుగుతుంది ఆ వెయిట్ లేపడం వల్ల. ఓకేనా? దీన్నే పొట్ట నరాలు పట్టుకోవడం అని అంటారు. దీన్ని చాలా మంది కూడా పొట్టలో ఇబ్బందిగా ఉండడం, పొట్టలో ఎక్కువగా తినలేకపోవడము, తిన్న డైజెషన్ కాకపోవడము, మోషన్ ఫ్రీగా రాకపోవడము, కడుపు ఉబ్బరంగా ఉండడం, కడుపులో మంట, అజీర్తి, ఇలా చాలా రకాల లక్షణాలు దాని యొక్క కలుస్తుంటాయి. అయితే దీన్ని తెలుసుకోవచ్చు, మనం ఈజీగానే తెలుసుకోవచ్చు. ఎలా గుర్తించవచ్చు ఈ నాభి నొప్పిని అంటే, మీరు ఈ పరికడుపున అంటే ఎప్పుడైనా సరే ఏం తినకుండా ఉన్నప్పుడు పరికడుపున ఈ బొటన వేలుతోటి చూడండి, ఈ బొడ్డు ఉంటుంది కదా, ఈ బొడ్డు మీద గట్టిగా ప్రెస్ చేయండి. వేసినప్పుడు టక్ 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 అని కొట్టుకుంటూ ఉంటుంది. ఒకవేళ మీకు అక్కడ కొట్టుకోకపోతే మీకు కొన్ని ప్రాంతాల్లో గట్టిగా ఉంటుంది కదా, ఆ గట్టిగా ఉన్న ప్రాంతాల్లో గట్టిగా నొక్కండి. ఇలా బొట్టన వేలుతో గట్టిగా నొక్కండి. ఈ ప్రాంతంలో ఇలా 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 గట్టిగా ఈ బొట్టన వేలుతోటి ఇలా గట్టిగా నొక్కుతూ ఉండాలి. చుట్టూ ఒక 2 నుంచి 3 అంగుళాల దూరంలో బొడ్డు చుట్టూ నొక్కుతూ ఉంటే ఏదో ఒక దగ్గర మీకు గట్టిగా టక్ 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 అని కొట్టుకుంటుంది నాడి. అంటే మీ బొడ్డు ఆ ప్రాంతానికి జరిగింది అని అర్థం. ఇది జరగడం అనేది ఎండోస్కోపీ వల్ల కానివ్వండి, స్కానింగ్ల వల్ల కానివ్వండి, దేని వల్ల కూడా దేంట్లో బయట పడదు. ఇది 100% ఇది మీకు తెలియదు ఏ రిజల్ట్ అదా. చాలా మంది కూడా మేము అన్ని రకాల టెస్టులు చేయించాము, ఎండోస్కోప్ చేయించాము, అది చేయించాము, ఇది చేయించాము, బట్ ఏ దేంట్లో ఏమి రావడం లేదు. కానీ మాకు కడుపు నొప్పిగా ఉంటుంది, ఉబ్బరంగా ఉంటుంది, తెలియదు, చాలా సమస్యలు వస్తున్నాయి, ఎన్ని రకాల మెడిసిన్స్ తిన్నా కూడా తాగినా కూడా మాకు రిజల్ట్ రావడం అంటారు. ఈ నాభి తొలగడం అనేది శాస్త్రీయంగా ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి చాలా రకాలుగా చెప్పడం అనేది జరిగింది. దీన్ని నాభి నొప్పి అంటే నాభి తొలగడం వల్ల వచ్చేటటువంటి నొప్పి నాభి నొప్పిగా దీన్ని గుర్తించడం జరుగుతుంది. ఈ నాభి నొప్పికి చాలా రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే పొట్ట క్లియర్గా ఉంటేనే మనం ప్రతి పనిని బలంగా చేయగలుగుతాం. ఎందుకంటే మనకు డైజెషన్ అయిందంతా శరీరానికి అంతా డిస్ట్రిబ్యూట్ చేసేది పొట్ట నుంచే కాబట్టి ఆ పొట్టకి ఇబ్బంది కలిగితే బలహీన పడిపోవడం, తినలేకపోవడం, నీరసంగా ఉండడం, తిన్న డైజెషన్ కాక కొంతమంది వామిటింగ్ రావడం, కొంతమంది మోషన్స్ రావడం, ముఖం అంతా పేలిపోవడం. ఎందుకంటే బలం ఉండదు కాబట్టి ముఖం అంతా పేలిపోవడం, కళ్ళు వాలిపోవడం, కళ్ళ కింద నలుపు, పొట్ట నొప్పిగా ఉండడం, తినాలంటే భయం వేయడం, ఇక లక్షణాలు అయితే చాలా రకాలుగా ఉంటాయి.
నేను చెప్పినట్టుగా ఆ టెస్టులు చేసుకో, అంటే ఆ టెస్ట్ చేసుకోండి, బొడ్డు చుట్టూ ఆ టెస్ట్ చేసుకోండి. దీనికి ఒకవేళ నాభి తొలగింది అని అనుకుంటే మెడిసిన్ వాడుకోవాలి తప్పకుండా. దీనికి ఎలాంటి ప్రత్యామ్నాయ చిట్కాలు అనేటివి లేవు. దీనికి మెడిసిన్ ద్వారా కొన్ని మసాజ్ల ద్వారా, ఆ మసాజ్ కూడా మేము చెప్తాం ఎలా చేసుకోవాలని, దాని ద్వారా ఆ పొట్ట చుట్టూ ఉన్న నరాలన్నింటినీ వదులు చేసి మళ్ళీ తిరిగి సవ్యంగా పనిచేసే విధంగా మసాజెస్ అనేది మేము చెప్పడం అనేది జరుగుతుంది. దీనికి మెడిసిన్స్ అంటే ఇందులో మీకు ఇంతకు ముందు చెప్పినట్టుగానే దీనికి కూడా దాడి మస్తకి అని కానివ్వండి, లవణ భాస్కర చూర్ణం అని కానివ్వండి, కపర్తిక భస్వం కానివ్వండి, ఇలాంటి శంఖ భస్వాలు, ఇలాంటి మాదిఫల రసాయనాలు, ఇలాంటి వాటితోటి కొంత మెడిసిన్ అనేది వాడుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే నేల తంగడి చూర్ణం, సారీ నేల ఉసిరి చూర్ణాలు లేదా నేల ఉసిరి రసాలు, పసర్లు, వీటిని కొంచెం కాంబినేషన్స్ లో వాడుకోవాల్సి ఉంటుంది. ఇది కంటిన్యూగా ఒక 3 to 4 months వాడుకుంటూ మీకు చెప్పినట్టుగా మసాలాలు కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే మళ్ళీ నాభి అనేది యథాస్థానానికి రావడం వల్ల మీ జీర్ణక్రియలో మళ్ళీ ఎలాంటి మార్పు లేకుండా నా సాఫీగా జరిగిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ నాభిని తొలగిన దాన్ని మళ్ళీ సెట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది అంత త్వరగా ఏదో జరిపి అక్కడికి వెళ్ళి సెట్ చేయడం అనేది కాదు. దాని చుట్టుపక్కల ప్రాంతాల నరాలన్నింటినీ కూడా వదులు చేయాలి. వదులు చేయకపోతే అక్కడనే బిగుసుకుపోయి అలాగే ఉండి చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ విధంగా ఈ మసాజ్ల ద్వారా, ఈ మెడిసిన్స్ ద్వారా మీరు కంటిన్యూగా మెడిసిన్ వాడుకుంటూ ఈ నాభి నొప్పిని పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లల్లో కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. చిన్న పిల్లలు అధికంగా బరువులు మోయడం వల్ల, ముఖ్యంగా స్త్రీలలో బకెట్లు లేపడము లేదా ఇంకేదైనా బరువు పనులు చేయడము, కూలి పనులకు వెళ్ళిన వాళ్ళలో ఈ సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి మీకు ఇలాంటి సమస్యలు, సిమ్టమ్స్ ఏమైనా ఉంటే నేను చెప్పినట్టుగా ఈ టెస్ట్ చేసుకోండి. ఈ టెస్ట్ ద్వారా మీకు నాభి నొప్పి ఉంది, నాభి తొలగిందా లేదా అని ఈజీగా తెలుసుకోవచ్చు. తద్వారా మీరు మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనలు మేము అందిస్తాము. వీలుంటే మా వద్దకు ఒకసారి రావచ్చు కూడా. మీరు పైన స్పోతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని, పథ్యాన్ని అన్ని కూడా తెలుసుకోవచ్చు. మీరు రాలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే నేను చెప్పినట్టుగా టెస్ట్ చేసుకొని మీరు ఆ సమస్యకు గురైన మీరు భావించినట్లయితే దీనికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా మీకు కొరియర్ ద్వారా అందించడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి మీరు ఈ ప్రాబ్లమ్ పూర్తిగా క్యూర్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఇప్పటికి ఎన్నో అద్భుతమైనటువంటి వీడియోని చాలా మందికి అందించడం జరుగుతుంది. చూసి వదిలేయకుండా కేవలం దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.